హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి నరసింహం తన అభిమాన మ్యూజికల్ డైరెక్టర్ అయినటువంటి తమన్కి ఒక గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. ఇంతకు ఏమిటి ఆ గిఫ్ట్ అన్న విషయానికి వస్తే, నందమూరి బాలకృష్ణకి వరుసగా నాలుగు హిట్లు ఇచ్చి రికార్డులను సృష్టించినటువంటి సంగీత మ్యూజికల్ డైరెక్టర్ అయినటువంటి తమన్కి ఇటీవల రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నందమూరి బాలకృష్ణ పోర్షా కయన్ కార్ని గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, అఖండ, ఇటీవల వచ్చినటువంటి డాకు మహారాజ్ వరుసగా నాలుగు హిట్లు ఇచ్చి నందమూరి బాలకృష్ణ హృదయంలో మంచి స్థానం సంపాదించాడు మన మ్యూజికల్ డైరెక్టర్ థమన్. పలుమార్లు జరిగినటువంటి ఈవెంట్స్లో నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ, నా సోదరుడు, నా తమ్ముడితో సమానమైనటువంటి తమనికి నా శుభాకాంక్షలు అని చెప్పి పలుమార్లు చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని వరుసగా నాలుగు హిట్లు ఇచ్చిన సందర్భంగా అభిమానంతో, ప్రేమతో రెండు కోట్లు ఖరీదు చేసేటువంటి కారుని ఇటీవల గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫోటోలని పైన మీరు వీక్షిస్తున్నారు. రేపు రాబోతున్నటువంటి అఖండ టూ చిత్రం కూడా తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఆ చిత్రం కూడా రికార్డులను సృష్టిస్తుందని, ప్రభంజనాన్ని సృష్టిస్తుందని ఇప్పటికే అభిమానులు ఖచ్చితంగా చెప్పేస్తున్నారు.